Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే మజ్జిగ చారు అయితే చేస్తున్నాను. కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. రండి రండి రండి, లేట్ చేయకుండా. ఇంకోటి మా వినోద్ అయితే పెళ్ళి పోతున్నాడు ఈరోజు. అసలు మందిలానే కలిసలేడు, వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళి ఉందన్నమాట. అంటే ఇదే ఊర్లోనే వాళ్ళ క్లాస్మేట్లు 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు చదువుకున్న వాళ్ళందరూ అనమాట. ఇంకా ఇంకొక అన్న ఈడే ఉన్నాడు. అన్నని అడిగితే పోదాం రేపు 8 కల్లా అన్నాడు. అందుకోసమే తొందర చేసి ఇస్తాను. వినోద్ ఫైతాలకల్లా తినిపోతాడు. కొంచెం పెళ్ళికి పోవాలని ఫిక్స్ అయ్యావు కదా అడిగితే
ఏ
పోదులే పోదురా రా. పెరుగు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర ఆవాలు, పసుపు, ఇంకా ఉప్పు, నూనె. ఇంకా ఇవబ్బా కావాల్సిన పదార్థాలు అయితే మాత్రానికి ఫస్ట్ అయితే మాత్రానికి ఈరోజు అయితే పొయ్యి ఇప్పుడు అంటేయకూడదు. ఫస్ట్ అయితే పెరుగు అనేది ఒక గిన్నెలోకి వేస్తాను. అంతా ఒక పెద్ద గిన్నె అయితే తీసుకుందామండి. గిన్నె తీసుకొని పెరుగు అనేది ఇందులోకి అయితే వేసుకుందాం. పెద్ద గిన్నెలోకి వేస్తాను.
ఉమ్.
ఇది అంగిట్లో పెరుగు కాబట్టి అదే మా ఊర్లో పెరుగు అయితే మాత్రానికి గడ్డ పెరుగు వస్తుంది,
ఉమ్. అడగాల్సింది ఓ మాట ఉంది.
దొరకడం లేదు వినా.
ఉమ్.
ఇప్పుడు పిల్లలు ఎక్కువ పాలు ఎక్కువ ఇవ్వడం లేదంట.
ఉమ్.
ఇట్లా ఏమన్నా గడ్డలు ఏమన్నా పెరుగు గడ్డలు ఏమన్నా ఉంటే కలుపుకునండి. ఇంకా మామూలుగా అయితే మాత్రానికి ఈ ప్యాకెట్ పెరుగులో గడ్డ అనేది ఉండదు, మొత్తం మామూలుగానే ఉంటుంది కదా. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసుకుందామండి.
చిన్న పాప, నా బంగారు తల్లి.
ఉల్లిగడ్డలు వేసుకుంటా వినా,
ఉమ్.
పచ్చిమిరపకాయలు వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు వేసుకుందామండి. వీటిని కలుపుకుందాము.
అన్నీ మిక్సీ.
కలిపి తగినన్ని నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇంకా
యా ఎర్రకాడ చిన్నది కొత్తది ఎవరిది?
అవతలే తెచ్చానే
ఉమ్. తీసుకో కదా ఒకటి ఇట్లా వచ్చినప్పుడు.
లేవు. నిన్న ఆయన్నేమో వచ్చిండ్లే కానీ కడవలు తెచ్చేటకుండా సామాన్లు తెచ్చిండే.
ఉమ్.
ఇంకా నీళ్ళు అయితే మాత్రానికి మజ్జిగ చారుకి తగినన్ని నీళ్ళు అయితే మీరు తీసుకున్న పెరుగుకి తగ్గట్టుగా నీళ్ళు అయితే వేసుకునండి.
చాలా అవన్నీ.
ఏ కాదు, దీంట్లో గిన్నెలో ఉండింది పెరుగు, దాంట్లోకి వేసాను. పోస్తాను నీళ్ళు ఇంకా. ఓరమా నానా సరిపోతుంది వినోద్. ఇప్పుడు తిరువాత పెట్టుకుందామండి.
ఇప్పుడు ఫేంటి ఇంకా.
పొయ్యి అంటించదేమో. ఏమమ్మా వాకర్ దానికి నడుస్తావు కదా, అక్కడ ఇక్కడ బాగా అడుగులు పెడతావు కదా వినా. బూ బూ పొయ్యి అంటిస్తాను ఉండమ్మా. ఏహే చింతలే పండుగ నేను పైకి వస్తాం అంతలకల్లా లేచా. ఇంకొకటి మా ఐరా పాప అయితే రాత్రి 2 గంటలు లేచేదే. కడవ నిగ్గుతావా పాప నువ్వు? కడవ బాగా కనిపిస్తుంది కదా కలర్ కలర్. మా ఐరా పాప అయితే 2 గంటల అప్పుడు లేచేదా, 5:30 అప్పుడు నిద్ర పోయేదే ఈ పొద్దు. ఇంక ఎప్పుడు లేస్తుందో తెలియదు ఇంకా నాకైతే. ఆ పాప సరిగ్గా నాన్న కూడా నిద్ర పోయలేను ఇంక నన్ను. ఏమి పాప ఇట్లా చేస్తుందని మరి వెళ్ళేటప్పుడు బూదినే పాప.
తిన్నా. ఓకే.
ఇంకా పొయ్యి అయితే అంటించానబ్బా. తిరువాత ఇనిక్కైతే ఇట్లా ఒక గిన్నె అయితే పెడుతున్నాను. వినదు అది అప్పుడు నీ వెనకలు ఉన్న పట్ట. ఇంకా మజ్జిగ చారుకి అయితే మాత్రానికి తగినంత నూనె వేసి తిరువాత అయితే పెడదామండి.
చాలా.
చాలే.
ఆ వాకర్ని హెబ్రి ఎన్ని తిప్పులు పెట్టాలో అన్ని తిప్పులు పెడుతుంది కానీ అది అట్లే తట్టుకుంటుండేది.
అయినా నిజమంటే ఇది తెచ్చిందే మంచిదా వినదు మనము. ఇది బాగా మంచి క్వాలిటీ ఏమో మరి. ఆ రోజు నానే ఏ ఏంటికన్నా ఏంటి కాక అంత ఇంత రేట్ ఆక అనుకోసాను అరిసిట్టు నాన్న. కానీ బాగా పనికొచ్చాయి. మిరపకాయలు అనేది ఇట్లా తుంచుకుందామండి, పొడుగ్గుండా ఇవి.
పొడుగ్గుంటే ఉన్నిలే ఏమే.
2 తుంట్లు తుంచుదాం వినాది దీంట్లో
మరి రెండు తుంటలు దించాది, రెండు తుంటలు దించావు నిండిదే చూపి.
పెద్ద కదా అందుకే
అది అసలు రెండు తుంటలాగా చేసావునే.
3 తుంట్లు చేసాను.
అరే.
ఒప్పుకుంటాను వినా ఊకే.
ఓ.
ఇది నీకు పండ్లు వస్తున్నాయా సూత? చూడాలా? యా చిగుర్లే మార్చు. నన్ను బాగా గుర్తుపట్టేదమ్మా. వినోద్, ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసుకుందామండి. కరివేపాకు వేసుకుందాం, పచ్చిది ఇది. ఎండుమిరపకాయలు, అట్లే పసుపు వేసుకుందామండి. అవి పక్షులు వచ్చాయి.
వచ్చా.
గుడ్ మార్నింగ్ చెప్తున్నారు చూడు వినోద్. అవి నీళ్ళు, అన్ని నీళ్ళు అయిపోయావు కదా వినోద్.
ఎండకి సగానికి సగం ఆవిరి అయిపోతావి.
ఆవిరైతున్నాయా? ఆవిరైతే సర్లే. ఎంత సింపుల్గా మజ్జిగ చారు అయితే చేసుకోవచ్చు. ఇంకొకటి, ఇప్పుడు ఎండాకాలం కదా, ఎక్కువ కొంతవరకు అయితే మాత్రానికి చల్లవ ఉన్న వస్తువులు అయితే తీసుకోండి, తినండి. చల్ల వస్తువులు కూడా తాగండి అబ్బా. వినోద్ కాగేదే. ఇంకా తిరువాత అయితే అయ్యింది. ఇప్పుడు కలిపి పెట్టుకున్న మజ్జిగలోకి అయితే మాత్రానికి తిరువాత అనేది ఇస్తామండి.
తీసుకో.
కలుపుకుందాము. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి.
అయ్యి.
కలుపుదునా? చూసుకో.
కలుపు కలుపు.
మజ్జిగ చారు రెడీ. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి నేనైతే తింటాను. వినోద్ నువ్వు తింటావా?
ఓకే, నాకు తింటాను.
మరి భూ వేసుకొని వస్తాను పైకి.
ఓకే.
ఇంకా మజ్జిగ చారు అయితే చేయడం అయితే అయిపోయిందబ్బా. ఇంకా నేను వినోద్ కలిసి అయితే తింటాము. ఇంకా ఐరా పాప అయితే లేచలేదు, లేకుంటే కన్నా మాకంటే ముందు వస్తుండే మా పాప.
ఎస్ ఫ్రెండ్స్, మేమైతే పొద్దున్నే అంటే యాక్చువల్గా ఈరోజు మా ఫ్రెండ్ పెళ్ళి ఉందన్నమాట. నేను యాక్చువల్గా
పోడే ఆదానికి
ఓడంటే మా నాయన నిండప్ప నువ్వేమంత పెద్ద ఇదే ఏంటికి వాళ్ళతో మాట్లాడవు, బయటికి రావు, పెద్ద నువ్వు అదనుకునేనా ఇది అనుకునేనా అని మా నాయనే అని ఒకసారి. సో మా నాయనకి అట్లా అర్థమయ్యేదే. అది కాదు, మందిలేకి కలవడం చేత కాకపోవడం, ఏం మాట్లాడాలో తెలియకపోవడం. బయట కెమెరా ముందు బాగానే నేను ఒక్కడుంటే చాలా బాగుంటాను నాతో నేను ఫ్రెండ్స్, బాగా మాట్లాడుకుంటాను నాతో నేను, నాకేం ప్రాబ్లం లేదు. బయటికి పోవాల్సి వస్తే ఏం మాట్లాడాలో తెలియదు, ఒక్కొక్క వ్యక్తి బిగుసుకుపోతాం అనమాట నోరు అన్ని మొత్తంగా. సో కొంతమందికి అది నెగిటివ్ అర్థమవుతుంది, అది నా బాధ. మా నాయనే నిండా తెలినా, మా నాయనే అంత అహంకారమానికే అనిండే అంటే నీకు అట్లా అర్థమైంది నేను అనుకుంటున్నాను. ఏం చెప్తాను అంతే ఫ్రెండ్స్, కొన్ని ఇంకా మనం ఏం చేయలేము. కానీ నా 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 ఫ్రెండ్స్కి తెలుసు ఆ సంగతి, నాకేం ప్రాబ్లం లేదు.
అవు
సో ఈరోజు ఏంటంటే మిగిలిన నా ఒక ముగ్గురు నలుగురు కలిసిపోతున్నాం అనమాట ఇటు నుంచి. ఇదే ఊర్లోనే మా ఫ్రెండే. ఇంకోటి చెప్పనా హైలైట్ మాట, యాక్చువల్గా క్లాస్ టాపర్స్ ఉంటారు కదా మా దాంట్లో, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది నాకు ఐడియా లేదు, మేబీ ఎక్కడన్నా చేస్తున్నారో తెలియదు. కానీ అంటే ఎవరు ఏ ఏ పనులు చేస్తున్నారో నాకు తెలియదు. కానీ అంటే మా క్లాస్లో బాగా చదివే వాళ్ళు అప్పట్లో, ఇప్పుడు పెళ్ళి చేసుకుంటున్న పెళ్ళి కొడుకు అయితే మట్టుకు టాపర్ కాదు, అట్లని ఫ్లాప్ కాదనమాట. అంటే మేము కొంచెం వేరేలేండి, మధ్య రకం ఉండనమాట. కానీ మనోడు గవర్నమెంట్ జాబ్ కొట్టిండు. సో అట్లా లక్ ఉంటుంది ఎవరికి ఏం చేయాలనేది ఫ్రెండ్స్. అంటే బాగా అంటే మా ఫ్రెండ్ ఇప్పుడు పెళ్ళి జరిగే పెళ్ళి కొడుకు కంటే బాగా చదివే వాళ్ళు ఉన్నారు కానీ ఆ టైంలో అప్పుడు. కానీ ఈరోజు గవర్నమెంట్ జాబ్ వచ్చింది మనకి. లక్ ఫ్రెండ్స్, దేవుడు ఎవరికి చేయాలనుకుంటే అది ఇస్తాడు.
మజ్జిగ చారు అయితే మాత్రానికి సూపర్ ఉండదు అబ్బా.
బాగుంది ఫ్రెండ్స్, నేను మాట్లాడుకుని మాట్లాడుకుని అట్లా పెట్టుకుని బాగుంది.
నేను అప్పుడే చెప్దాం అనుకుంటే నువ్వు మాట్లాడేదానికి ఊకైతే.
సో మా క్లాస్మేట్స్లో గవర్నమెంట్ జాబ్ వచ్చింది ఒకరికే ఫ్రెండ్స్.
సరే, ఓకే, రెడీ.
ఇంకా మొత్తానికైతే మాత్రానికి మజ్జిగ చారు అయితే మాత్రం చాలా బాగుంది అబ్బా.
చాలా ఈజీగా అయిపోయా ఫస్ట్.
తొందరగా చేసుకోవచ్చు. అంతలో వచ్చి ఎండాకాలం కాబట్టి ఇట్లాంటి చలవ వస్తువులు అయితే చాలా బాగుంటాయి చూడండి. లేట్ అయితే ఏం కాదు, తొందరగా చేసుకోవచ్చు మజ్జిగ చారుని. మజ్జిగ చారు అయితే బాగుంది అబ్బా, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో అంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.
చిన్నారి బాయ్ చెప్పు.